రేపటి నుంచి అత్యంత వైభవంగా చెర్లోపల్లి శ్రీ రెడ్డమ్మ తల్లి పునః ప్రతిష్ఠ మహాకుంభాభిషేక కార్యక్రమాలు. ఈవో మంజుల. రేపటి నుండి అత్యంత వైభవంగా చెర్లోపల్లి శ్రీ రెడ్డమ్మ తల్లి పునః ప్రతిష్ఠ మహాకుంభాభిషేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో మంజుల ఆదివారం సాయంత్రం 6:30 గంటలకు తెలిపారు. అన్నమయ్య జిల్లా gurramkonda మండలం చెర్లోపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రెడ్డమ్మ తల్లి పునః ప్రతిష్ఠ శిఖర కలశ ప్రతిష్ఠ మహాకుంభాభిషేక పూజలు రేపటి నుండి అనగా ఈ నెల మే 13వ తేదీ నుండి 15వ తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహిస్తారని అన్నారు. అనంతరం 15వ తేదీ ఉదయం 9:30 గంటలకు శ్రీ అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠ కలశ ప్రతిష్ఠ మహాకుంభాభిషేక పూజలు దాత బొమ్మిశెట్టి రెడ్డి పరంజ్యోతి మోడెం వీరాంజనేయ ప్రసాద్ దంపతుల సహకారంతో గ్రామ పురోహితులు ఆలయ అర్చక స్వాముల ఆధ్వర్యంలో నిర్వహించబడునని తెలిపారు. 3 రోజులు భక్తాదులందరికీ ఉచిత ప్రసాద వితరణ, అన్న ప్రసాద వితరణ జరపబడునని అన్నారు. కనుక భక్తాదులందరూ ఇచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీ రెడ్డమ్మ అమ్మవారి ఆశీస్సులు పొందవలెనని ఆలయ ఈవో మంజుల తెలిపారు.